హలో అండి, ఇంక ఈ మాసం అంటేనే మనకి స్నానాలు, వ్రతాలు, పూజలు ఇట్లా చేసుకుంటూనే ఉంటాము. ఎర్లీ మార్నింగే లేచి నా పూజ అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. శివయ్యకి రోజు ఇట్లా అభిషేకం చేసుకొని, అష్టోత్తరాలు చదువుకొని, కార్తీక పురాణం రోజుకొక అధ్యాయం చదువుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటాను. ఈ రోజైతే పూజ చాలా చీకటితోనే పూజ చేసుకొని తులసి దగ్గర కూడా దీపం పెట్టుకొని దీపారాధన అనేది చేసుకుంటామండి. దీపానికి అంత ప్రత్యేకత ఉంటుంది మాసంలోని. అదేవిధంగా ఈ మాసంలో శివుడినే కాకుండా విష్ణుమూర్తిని కూడా పూజిస్తూ ఉంటారు. అందుకే శివాయ విష్ణు రూపాయ అని అంటూ ఉంటారు. కార్తీకానికి హరిహరుల మాసం అని కూడా పేరుందండి. ఈ నెలలో వచ్చే చతుర్థి తిథిని వైకుంఠ చతుర్థిగా పిలుస్తూ ఉంటారు. ఆ రోజున శ్రీమన్నారాయణుడే వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకొని కాశీ విశ్వనాథుడికి అర్చిస్తాడని పురాణాలు చెప్తూ ఉంటాయన్నమాట. అదేవిధంగా విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా అవతరించి రావణ సంహారంలో తన వంతు సహకారాన్ని అందించారని కూడా మనకు పురాణాల్లో చదువుతూ ఉంటాము. కాబట్టి హరిహరులు ఇద్దరికీ కూడా కలిపి వాళ్ళు జలంధరుణ్ణి అంతం చేశారు. కాబట్టి శివభక్తి గొప్పదా విష్ణు భక్తి గొప్పదా అని కాకుండా ఈ మాసంలో ఇద్దరిని కూడా పూజిస్తే మంచిది. హరిహర సుతుడైన అయ్యప్ప స్వామిని కూడా పూజించుకుంటే చాలా మంచిదండి. ఈ మాసంలో పెట్టే దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. నేనైతే పూజ ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.